ఆలోచన చేసి, సార్ మీరు ఏదైనా నిర్ణయం తీసుకోండి, కానీ అక్కడున్న కష్టపడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి రావి వెంకటేశ్వరరావు గారు. చెప్పడమే కాదు, నాకు పదవి అవసరం లేదు, మరి ఆ బాబు గారు రాము గారిని ఇన్ఛార్జిగా పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. రావి వెంకటేశ్వరరావు గారు నాకు పదవి కాదండి, నియోజకవర్గంలో కార్యకర్తలు దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి అనుక్షణం తెలుగుదేశం పార్టీలో ఉండి అనేక కేసుల్లో అనేక ఇబ్బందులు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకి న్యాయం చేయాలంటే మరి రాము గారు కొత్త అవుతుంది, నేనైతే వాళ్ళని గుర్తించుకోగలుగుతాను, దానికి మీరు ఆలోచించి ఏంటంటే ఫస్ట్ బాబు గారు చెప్పడం కూడా, రావి వెంకటేశ్వర గారు చెప్పడం కూడా, నాకు ఒక రెండున్నర సంవత్సరాలు మొత్తం కమిటీలు అన్ని రేపు రాబోయే కాలంలో నామినేటెడ్ పదవుల దగ్గర నుంచి పోటీ చేసే పదవుల వరకు నేను బాధ్యత తీసుకుంటానని చెప్తే బాబు గారు ఇమీడియట్ గా ఓకేనా, రాము గారు కూడా నాకేం అభ్యంతరం లేదని చెప్పి రాము గారు కూడా చెప్పడం జరిగింది. తర్వాత chandrababu naidu గారు, ఎందుకంటే రావి వెంకటేశ్వర కుటుంబం అంటే అపారమైనటువంటి గౌరవం ఉంది, దానికోసం ఎమ్మెల్సీగా కూడా చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్పాను ఆ రోజున, సార్ ఇంతకుముందు కూడా ఇలా చెప్పాము మనం, మరి గతంలో చేయలేకపోయాం, వారికి న్యాయం చేయలేకపోయాం, పార్టీ కోసం అనుక్షణం మీరు ఎప్పుడు ఆగమంటే అప్పుడు ఆగారని చెప్పి చెప్తే, ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి వచ్చే ఎమ్మెల్సీ లిస్టులో ఫస్ట్ పేరు రావి వెంకటేశ్వరరావు అనౌన్స్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి అందుకనే మొన్న మన వాళ్ళు అడిగారు కుటుంబాల్లో మీటింగ్ పెట్టినప్పుడు, ఇట్లాగే చెప్తారు చేయరని అని చెప్పి నేను చెప్పా, అందరూ హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ తెచ్చుకోండి, అవసరమైతే నా పదవులన్నింటికి కూడా రాజీనామా చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మీకు ఎటువంటి అనుమానం లేదు. నారాయణ గారు ఇక్కడే ఉన్నారు, నారాయణ గారు కూడా బాధ్యత తీసుకుంటారు, అవసరమైతే ఆయన కూడా సంతకం పెడతారు ఇవాళ హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీద కట్టుబడి ఉంటారు. ఖచ్చితంగా ఇది జరుగుతుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే మిమ్మల్ని అందరినీ కోరేది, మన ముందున్నటువంటి శత్రువు సామాన్యుడు కాదు, మనకున్న సమయం కూడా చాలా తక్కువ ఉంది. మరి నిన్ననే చూసాం ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రులు కానీ ఫిబ్రవరి పదవ తారీఖు నోటిఫికేషన్ రాబోతా ఉంది. మార్చి పది పదిహేను తారీఖుల్లో ఫస్ట్ ఫేజ్లో ఆంధ్ర రాష్ట్ర ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అంటే ఎన్ని రోజులు ఉన్నాయో ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేసుకుందాం. సుమారుగా తొంభై రోజులు ఉంటుంది. తొంభై రోజుల్లో రాము గారు అభ్యర్థిత్వాన్ని మరి ఇంటింటికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. తీసుకెళ్లాలా లేదా? తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరూ కూడా నిద్రాహారాలు మాని పనిచేస్తేనే ఆ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం తీసుకున్నాం.
దాదాపు ఈ నియోజకవర్గంలో ఎన్ని ఉన్నాయి హౌస్ హోల్డ్స్ మనకి చేయాల్సింది? ఎన్ని రీచ్ అవ్వాలి? ఎన్ని రీచ్ అవ్వాలి? తొంభై వేల దగ్గర దగ్గర ఇళ్ళకి వెళ్ళాలి. ఇప్పటికైనా కేవలం పదివేల ఎనిమిది వందలు అయింది. అదే ఏదైనా కానీ ఇప్పటికి వెళ్ళింది పదివేల ఎనిమిది వందలే వెళ్ళింది. పదివేల ఎనిమిది వందల ఇళ్ళకి వెళ్తేనే గుడివాడ గడ్డ తెలుగుదేశం అడ్డా అని చెప్పి ఆల్రెడీ ఇప్పుడు ఆంధ్ర రిజిస్టర్ అయింది. మొత్తం తొంభై వేల ఇళ్ళకి వెళ్తే జిల్లాలోనే అత్యధిక ఓట్ల మెజార్టీతో గుడివాడ గెలవబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దానికి చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఎందుకంటే చాలా మనం ఇంటింటికి టచ్ చేయాలి. మన బాబు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏం జరుగుతూ ఉందో ఈ రాష్ట్రంలో అందరూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కానీ మళ్ళీ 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 ప్రజల్ని మోసం చేయాలని జగన్మోహన్ రెడ్డి అనేక తంటాలు పడతా ఉన్నాడు. గడప గడపకు వైఎస్ఆర్ అన్నాడు, జనాలు కొట్టారు. మనం చేసినటువంటి మూడు కార్యక్రమాలు, భవిష్యత్ గ్యారంటీ, బాదుడే బాదుడు, ఇప్పుడు భవిష్యత్ గ్యారంటీ చాలా సక్సెస్ అయినాయి ప్రతి ఇంట్లో కూడా ఇవాళ. ఎందుకంటే నేను కూడా మా నియోజకవర్గంలో వెళ్తున్నప్పుడు ఫస్ట్ బాదుడే బాదుడు కార్యక్రమానికి వెళ్తూ రోడ్డు మీద పాంప్లెట్లు తీసుకుని మేము వెళ్తున్నాం. ఇళ్లలోంచి బాదుడే బాదుడని వాళ్ళే ప్రశ్నిస్తా ఉన్నారు.
జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు రాటా వెంకటరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
వన్ సెవెంటీ ఫైవ్ అవుతుందా? అవుతుందా? సింగిల్ డిజిట్ కూడా దాటదు ఇవాళ. అలాంటి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి ఖచ్చితంగా. మరి ఇవాళ చూస్తే మళ్ళీ కొత్త నాటకం మొదలు పెడతా ఉన్నాడు. ఇవాళ గెలవలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. దానికోసం మొన్న పదకొండు మందిని ఎస్సీల్ని, బీసీల్ని, కొంతమంది కొత్త ఇన్ఛార్జీల్ని అనౌన్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎనభై మందిని మారుస్తానని చెప్పి కొత్త లిస్టు పెడతా ఉన్నాడు. ఇవాళ ఎన్ని మార్చినా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు చల్లని చల్లని కాయిన్స్ అయిపోయారు వాళ్ళు. ఇవాళ చల్లని కాయిన్ ఇప్పుడు గుడివాడలో చెల్లకపోతే బందర్లో చెల్లుద్దా? మరి ఇక్కడ చల్లని కాయిన్ తీసుకొచ్చి అక్కడ పెడతా ఉంటే గెలిపిస్తారా ప్రజలు? అమాయకులా? తిప్పి కొడతారు, పిడేలు మనం కొడతారు, గట్టిగా కొడతారా కొట్టరా? ఇవాళ అలాంటి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి. దయచేసి అందరినీ నేను కోరుతా ఉన్నా, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఎన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీలో మన నాయకుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో చూసాం. మన అధినాయకుడిని ఎన్ని రకాలుగా అవమానపరిచే విధంగా మాట్లాడారో చూసాం. ఈరోజు చూస్తే అన్నగారి కుటుంబాన్ని కూడా అవమానపరిచారు. అలాంటి వ్యక్తులు మనం వదులుదామా? వదులుదామా? రేపు మనం అధికారంలోకి వచ్చిన ఈ భూమండలం మీద ఎక్కడున్నా లాక్కొచ్చి గుడివాడ సెంటర్లో నిలబెట్టి చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేద్దాం. దానికి మీరు సిద్ధమని నిలబడలా సిద్ధమా ఇవాళ? ఎందుకంటే చాలా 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 అవమానంగా మన నాయకుడు ఏదైతే మనం చూడకూడదు అనుకున్నామో, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఏనాడు కూడా ఎటువంటి మచ్చలేనటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని అసెంబ్లీలో నేను చూశాను అనేక సార్లు. ఆయనలో ఆ ధైర్యాన్ని చూశాను. ఆయన చెప్పేవాళ్ళు, ఎక్కడన్నా సరే ఎక్కడన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు నిలబడేవాడే నాయకుడు అవుతాడని. కానీ అసెంబ్లీలో ఆయన కళ్ళ నీళ్లు పెట్టుకోవడం చూస్తే మనం తట్టుకోలేకపోయాం. నిజంగా చాలా బాధ అనిపించింది. ఆయన ఆ రోజున ఒకటే శపథం చేశారు, అసెంబ్లీలోకి మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని. మన నాయకుడు పిలుపుకి మనం అందరం కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన నిలబెడదాం. ఇవాళ ప్రజల్లో వస్తున్నటువంటి గ్రాఫ్ చూసి, మన యువ నాయకుడు నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి యువగళాన్ని చూసి, ప్రజల్లో వస్తున్నటువంటి మన గన్నవరంలో మన మీటింగ్ పెడితే నభూతో నా భవిష్యత్తు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా మన జిల్లాకు వస్తే ఆ అపూర్వ స్వాగతాన్ని పలికించి లోకేష్ గారిని సాగనంపాం. ఇవన్నీ చూసి తట్టుకోలేక బాబు గారి మీద సంబంధం లేనటువంటి కేసు నిజంగా ఆ వయసులో, ఎందుకంటే అదే స్నేహ బ్లాక్లో, అదే రాజమండ్రి జైల్లో నేను కూడా యాభై నాలుగు రోజులున్నా. అక్కడ ఎలా ఉంటుందో నాకు తెలుసు. కటకటాలు మాత్రమే ఉంటాయి, దోమలు వస్తాయి, గాలి ఉండదు. అక్కడ వాష్రూమ్స్ కూడా సరిగ్గా ఉండవు, బాత్రూమ్లు కూడా. కానీ మన కోసం మన నాయకుడు కష్టపడ్డాడు. ఇవాళ చాలా మంది నాయకుల్ని అరెస్ట్ చేశారు. ఇందిరాగాంధీ గారిని అరెస్ట్ చేశారు, నెల్సన్ మండేలా గారిని, ఇలా అనేక మందిని అరెస్ట్ చేశారు. కానీ ఒక నాయకుడి కోసం పార్టీలకు అతీతంగా ప్రపంచవ్యాప్తంగా రోడ్డు ఎక్కించగలిగినటువంటి ఏకైక నాయకుడు మన నారా chandrababu naidu గారు. ఎంతమంది ఆడబిడ్డలు విజయవాడలో ఒక కాల్ ఇచ్చారు, బాబు గారి కోసం మేము కూడా అని చెప్పి, నేను సైతం బాబు కోసం అని చెప్పి పిలిపించి వాట్సాప్లో మెసేజ్లు పంపిస్తే నాలుగున్నర వరకు రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఖచ్చితంగా పావు గంటలో మొత్తం రోడ్లని బెంజ్ సర్కిల్ మొత్తం కూడా కిటకిటలాడిందంటే that is chandrababu naidu గారు అని చెప్పి ఇవాళ ప్రపంచం అంతా కూడా తెలిసింది. ఒక చోట కాదు, అన్ని చోట్ల కూడా ఆయన కోసం మరి రావడం అనేక ఉన్నాయి. చివరికి గుడివాడిని క్యాసినో కూడా చేశారు. ఆయన క్యాసినో ఇంకే డాన్స్ కూడా చేశారంటే ఇప్పుడు చెప్తా ఉంటారు ప్రపంచం అంతా గుడివాడ అంటే ఓ క్యాసినో గుడివాడ అంటున్నారు. ఆ పేరు మారుద్దామా లేదా? క్యాసినో పేరు కావాలా మీకు?
Telugu Desam party అడ్డా ఏంటంటే గుడివాడ గడ్డ కావాలి. గుడివాడ గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డా. ఇవాళ చాలా ఉన్నాయి రియల్ ఎస్టేట్లో ఎట్లా చేస్తారో తెలుసు. ఎందుకంటే మంత్రిగా వాళ్ళు చేసినటువంటి అవినీతి కార్యక్రమం, ఇద్దరు కూడా జోడి, బందరు గుడివాడ జోడి అయ్యి ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఇసుకంతా అమ్ముకున్నారు, బొసక అమ్ముకున్నారు, చివరికి మట్టి అమ్ముకున్నారు. మా దగ్గర రైస్ మిల్లర్ల దగ్గర నుంచి కమిషన్లు కొట్టుకున్నారు. మనకి చివరికి ఇచ్చే ఏ పీడిఎస్ వెహికల్స్లో దాంట్లో కూడా వీళ్ళు కమిషన్లు కొట్టుకున్నారు. ఇట్లాంటి నాయకుల్ని ఎవరు కూడా క్షమించడానికి వీల్లేదు. మరి గడ్డం గ్యాంగ్, గడ్డం గ్యాంగ్ తెలుసు కదా, కబ్జా గ్యాంగ్, గడ్డం గ్యాంగ్, గంజాయి కూడా ఉందా? కొత్తగా ఏంటన్నా గంజాయి కూడా ఉందంట. బైపాస్ నాకు చెప్తాం కదా, మీరు ప్రజలకి చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా చెప్తాం, వాళ్ళ చిట్టా మొత్తం కూడా ప్రజలకి తెలియజేసి, ఆ ముఖ్యమంత్రి సంగతి తెలుసు. ఆయన ముందు ఏం బ్రాండ్లు అండి అయ్యి? బూమ్ బూమ్. ఎవడైనా మందు పేరు చెప్పగలరా చెప్పండి? నూట యాభై ఉందా, రెండు వందలు ఉందా తప్ప ఎవరన్నా చెప్పగలరా చెప్పండి? నేను మొన్న ఒక ఆయన అడిగా, ఏమైనా ఏం తాగుతున్నాను నువ్వు అంటే అదేదో నూట పాతి రూపాయలు తండ్రి అని చెప్తున్నాడు. అటు అయిపోయింది ఈ రాష్ట్రం పరిస్థితి. అంత క్యాష్ వేరమే, నో డిజిటల్ కరెన్సీ లేదు. ఇట్లా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఎన్ని రకాలుగా దోచుకోవాలి అన్ని రకాలుగా దోచుకున్నారు. మరి ఇవాళ మన మీద కేసులు పెడితే మనం భయపడతామా? నా మీద కేసు పెట్టాడు మొన్న కూడా, మళ్ళీ బాబు గారితో పాటు నాకు ఎక్సైజ్ కేసులో నా మీద పెట్టారు. భయపడి ఇంట్లో కూర్చుంటామా? మన బ్లడ్లో లేదు, మన మన ఒంట్లో ప్రవహించేది పసుపు రక్తం, భయపడేది కాదు అన్న నందమూరి తారక రామారావు గారి రక్తం. కాబట్టి మనం అందరం కూడా ఒక ప్లాన్కి వెళ్దాం. రాము గారు కూడా మంచి ఆలోచనలు ఉన్నాయి, రావి గారు కూడా దాంట్లో తోడైతే గుడివాడ గెలవడం పెద్ద కష్టం కాదు. గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? సిద్ధమా? ఇంకా మీరు చాలా సమన్వయంగా, ఎందుకంటే ఇవాళ చాలా అయిపోతుంది ఎదురు చూశారు. ముందు ఆయనే ఎక్కువ ఎదురు చూశాడు, ఏదైనా అవుతుందేమో గుడివాడలో, మళ్ళీ ఏదో ఒకటి చేర్చాలని. కానీ ఇవాళ మిమ్మల్ని గుడివాడలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుని, కార్యకర్తని ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఇవాళ అభినందిస్తా ఉన్నారు. That is Gudivada, Gudivada గడ్డ తెలుగుదేశం గడ్డ. ఎందుకంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గుడివాడ అంటే ఒక ప్రత్యేకత ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం గుడివాడ గడ్డ. మరి అటువంటి గుడివాడలో ఈ రోజు జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే చాలా బాధ కలిగింది మొన్నటి వరకు. కానీ chandrababu naidu గారు పిలిచి కొన్ని కారణాల వల్ల ఒక మంచి నిర్ణయం తీసుకుందాం అందరం కలిసి అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. ఆ మాట్లాడినటువంటి సందర్భంలో, ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి మీరు అందరూ కూడా ఏం జరుగుతుంది